వృషభరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది అష్టమ లావాధిపతి అయిన గురువు తృతీయంలో ఉన్నారు బలంగా ఉన్నారు వక్రించిన గురువు కొన్ని కొన్ని మంచి పనులు చేస్తారు అదేవిధంగా చతుర్థాధిపతి అయిన రవి ఆరింట ఉన్నారు సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా ఆరింటే ఉన్నారు ద్వితీయ పంచమాధిపతి బుధుడు ఆరింట ఉన్నారు ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది ఏదైనా ఒక స్థిర నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు దశమంలో రాహు బలంగా ఉన్నారు వీరికి విదేశీ సంబంధించిన రిష్య వ్యవహారాలు సానుకూలపడతాయి ఏదైనా సరే కష్టంతో కూడుకున్న పనే మీకు ఎక్కువగా ఉంటుంది కష్టే ఫలి అన్నారు పెద్దలు కష్టానికి సంబంధించిన ఫలితం ఉండదు వంద శాతం కష్టపడితే వంద శాతం రిజల్ట్స్ ఉంటాయి పది శాతం కష్టపడితే పది శాతం ఉంటుంది బద్ధకాన్ని పక్కన పెట్టి ఏ పనైనా సరే ముందుకు సాగండి మంచి ఫలితాలు ఉంటాయి లాభాలు బాగుంటాయి ఖర్చులు తగ్గుతాయి ఖర్చుల్ని ఒక అదుపు చేయగలుగుతారు అది ఏదైనా సరే మనకు మనమే ఖర్చు నియంత్రించుకోవచ్చు అనే భావన ఏర్పడుతుంది ఎప్పుడూ లేని విధంగా కొన్ని ఖర్చులు అదుపులో వచ్చేసరికి కాస్త సంతోషకరంగా ఉంటుంది అదేవిధంగా వ్యాపారంలో మంచి లాభాలు చోటు చేసుకుంటాయి కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది భూమిని కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు సంతానం ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించాలి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఒక శుభవార్తను వింటారు అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది అవసరమైనదే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది అదేవిధంగా స్పెక్యులేషన్స్ దూరంగా ఉండడం రియల్ ఎస్టేట్లో భూమి కొనుగోలు అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించడం చెప్పదగింది ఏదైనా కొనదలుచుకుంటే ఫ్లాట్ కానీ బంగారం కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి భవిష్యత్తులో మంచి ఫలితాలు లాభిస్తాయి ఈ రాష్ట్రంలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది గతంలో కంటే మంచి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదో సాధించాలన్న తాపత్రయం ఎక్కువ పడుతుంది స్నేహితుల్ని పక్కన పెట్టి మీకు మీరుగా వెళ్ళడం చెప్పదగినది అతి స్నేహం మంచిది కాదు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు సానుకూలపడతాయి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా మునుపటి కంటే ఈ వారం ఈ రాశి చాలా బాగుంది ద్వితీయంలో అష్టమ లాభాధిపతి అయిన గురువు తృతీయంలో ఉన్నారు బలంగా ఉన్నారు సోదరి సోదరిమణతోటి సఖ్యత ఏర్పడుతుంది బంధుత్వాలు బాంధవ్యాలు మరింత బలపడతాయి ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు ఆరింటున్నారు కుటుంబ పరంగా విద్యాపరంగా ఉద్యోగపరంగా చాలా సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి మీరు అనుకున్నది నెరవేర్చడం కోసం ఎంతైనా కష్టపడతారు పది మందిలో మనకు గుర్తింపు ఉండాలి అనే ఒక భావన ఉంటుంది గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో వారికి ఒక సమాధానం చెప్పాలి అనే భావన ఉంటుంది అయితే ఒక్కొక్కసారి మర్చిపోయి మామూలుగా అందరితో కలిసి వెళ్ళిపోవడం సరదాగా ఉండడం ఉంటుంది కానీ ఎవరైతే మమ్మల్ని కించపరిచారో వాళ్ళని కూడా పక్కన పెట్టి నలుగురిని కలుపుగా మన స్వత్వం ఇది ఉంటుంది ఎవరు ఏమన్నా సరే భగవంతుడు ఉన్నాడు మనం పది మందికి సహాయం చేయాలి మనం పది మందిలో ఉండాలి ఏదైనా సరే ఆయన చూసుకుంటాడని భావంతుడు మీకు నడుస్తుంది కాబట్టి ఎటు వచ్చినా సరే భగవత్ సంకల్పం మీకు ఉంది కాబట్టి ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది కార్యసిద్ధి అన్నట్టుగా ఆ మహాగణపతిని ప్రార్థించండి ప్రతిరోజు ప్రతినిచం గణపతికి జిల్లెడు ఉత్తుతో దీపారాయం చేయడం చెప్పదగిన సూచన ఈ రాష్ట్రంలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు కలిసి వచ్చే రంగు బ్లూ ఏదైనా పని మీద బయట వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ దాటి పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహ ప్రవేశం హోమాది శుభ కార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ దాటిల్లో వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నీడ్స్